నమస్తే friends, welcome to Ratnam lifestyle. ముందుగా ఈరోజు కాలీఫ్లవర్ ఆవకాయ ఎలా పెట్టుకోవాలో చూద్దాం. మనం రెండు పువ్వులు కాలీఫ్లవర్ తీసుకుని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని శుభ్రంగా కడిగేసి క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి. ఒక రెండు మూడు గంటలు తడంతా ఆరిపోయేదాకా ఆరబెట్టుకుని నాలుగు కప్పులు వచ్చాయన్నమాట. అవి అలా ఆరబెడితే మనం ఈ కప్పుతో ఒక కప్పు ఆయిల్ వేసుకుని దాన్ని డీప్ ఫ్రై సరిపడ్డ ఆయిల్ వేసుకుని స్టవ్ మీద బాణీ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకుని నాలుగు కప్పులు వచ్చే కనుక కప్పు ఆయిల్ వేసాను నేను. ఆయిల్ బాగా కాగిన తర్వాత కొంచెం లైట్గా ఒక రెండు నిమిషాలు ఫ్రై చేసుకుని ఇవన్నీ రెండు నిమిషాలు ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. దీనికి ఒక రెండు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్లు మెంతులు కూడా దోరగా వేయించుకుని పొడి చేసుకోవాలి. మరీ ఎక్కువ వేగిపోకూడదనమాట. మంటను మటుకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే చెమ్మ ఏమన్నా ఉంటే పోతుందన్నమాట. మనం ఆరబెట్టాం కానీ ఇంకేమైనా చెమ్మ ఉంటే వాటిల్లో పోతుందని వేయిస్తున్నాం. రెండు నిమిషాలు వేగిన తర్వాత అన్నీ తీసేసి పక్కన పెట్టేసుకుని మళ్ళీ మిగతాయి కూడా అలా వేయించేసుకుని పక్కన పెట్టుకోవాలి. నేనైతే వేరుశనగ నూనె వేసాను అనమాట పచ్చళ్ళలోకి. మన పచ్చళ్ళలోకి వేరుశనగ నూనె అయితేనే బాగుంటుంది. ఇదిగో రెండు స్పూన్లు ఆవాలు, రెండు స్పూన్లు మెంతులు దోరగా వేయించుకుని పొడిని చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో మనం అన్నీ తీసుకున్న తర్వాత ఒక యాభై గ్రాములు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని వేయించుకోవాలి. ఒక రెండు ఒక స్పూన్ మినపప్పు, ఒక అర టీ స్పూన్ ఆవాలు దోరగా వేయించుకోవాలి. వేగిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఒక పది ఎండుమిర్చి, ఒక రెండు కరివేపాకు రెబ్బలు కూడా వేసుకుని వేయించుకుని దోరగా చల్లారిదాకా పక్కన పెట్టుకోవాలి. చల్లారిన తర్వాతే పచ్చడిలో కలపాలి. ఇది ఇవన్నీ వేగిపోయిన తర్వాత లైట్గా కొంచెం ఇంగు కూడా వేసుకోవాలి. దీంట్లో ఒక అర టీ స్పూన్ పసుపు, ఒక రెండు చి చిటికుడు ఇంగు కూడా వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. పచ్చడి ఎక్కువైతే మనకి అర టీ స్పూన్ వేసుకున్న పర్లేదు, కానీ తక్కువ కదా, ఒక చిటికుడు వేసుకుంటే సరిపోతుంది. పోపులు వేగిపోయిన తర్వాత ఇంగు కూడా వేసుకుని కలిపేసుకుని ఫ్యాన్ గాలి కింద పెట్టుకుని చల్లారి పెట్టుకుని దాన్ని అప్పుడు పచ్చడిని ప్రిపేర్ చేసుకోవాలి మనం.
ఈ పచ్చడికి రెండు నిమ్మకాయలు రసం కూడా కావాలన్నమాట. రెండు నిమ్మకాయల రసం తీసి పక్కన పెట్టుకోవాలి. రెండు కప్పుల ముక్కలకి అరకప్పు కారం, పచ్చికారం అనమాట ఇది. అరకప్పు పంచే అరకప్పు కారం అని అరకప్పు సాల్ట్ పడింది దీంట్లో. సాల్ట్ కావాలంటే మూడో రోజు తీసి మళ్ళీ కలుపుకున్నప్పుడు అప్పుడు చూసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు కొంచెం తక్కువ వేసుకుని కారం సాల్ట్ వేసుకుని ఒకసారి కలిపేసుకుని అట్లా ముక్కల్ని మనం ముందుగా వేయించుకుని పోపులు పక్కన పెట్టుకున్నాయి. చల్లారిపోయిన తర్వాత దాంట్లో వేసి కలిపేసుకోవాలి. ఆవపిండి, ఆవాలు, మెంతులు కూడా వేయించుకున్నాం కదా, అది కూడా పొడుగు కింద చేసుకుని దాంట్లో వేసి కలిపేసుకోవాలి. వేసి కలిపేసిన తర్వాత పోపులు వేసి కలుపుకుని రెండు చెక్కలు, రెండు కాయలు, కొంచెం పెద్ద సైజువే రెండు కాయలు నిమ్మరసం తీసి పక్కన పెట్టుకోవాలి. చల్లారిపోయిన పోపు అంతాని దాంట్లో వేసి కలిపేసుకుని మనం ఇలా కలుపుకుని గాలి తగలకుండా ఉన్న బాటిల్లో నిల్వ చేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది. గాజు బాటిల్లోనే పెట్టుకుంటే మంచిది. ఇంకా రెండు నిమ్మకాయల రసం తీసేసి దాంట్లో వేసుకుని కలిపేసుకుని స్టోరేజ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉండే కాలీఫ్లవర్ ఆవకాయ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు సీజన్ కనుక మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది మాకు కామెంట్ చేయండి. ఆయిల్ కన్నా తక్కువైతే తర్వాత కూడా వేసుకోవచ్చు. మొత్తం కలిపేశాక కొంచెం ఆయిల్ వేస్తున్నాను నేను, సరిపోలేదని. సీజన్లో వచ్చి కనుక మనం ఇలా పెట్టుకుంటే ఒక ఐదారు నెలలు బాగా నిల్వ ఉంటుంది పచ్చడి, ఏం పాడవదు. మనం బాగా ఆరబెట్టి ఫ్రై కూడా చేసాం కనుక వాటిని చాలా బాగుంటుంది టేస్ట్. నిమ్మరసాన్ని కూడా వేసుకుని మరొకసారి కలిపేసుకుని బాటిల్లో పెట్టేసుకుని స్టోరేజ్ చేసుకుంటే మనకు ఐదారు నెలలు నిల్వ ఉంటుంది కనుక బాగుంటుంది. మనకు కావాల్సినప్పుడల్లా యూస్ చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా